విద్యార్థి దశలో పెద్ద దుర్వ్యసనం, తాగుండు మించి, డ్రగ్స్ను మించి, సిగరెట్లను మించి, అన్నిటిని మించి దుర్వ్యసనం ఏమిటంటే బద్ధకం. ఎప్పటి పని అప్పుడు చేయకపోవడం, తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం, తర్వాత ఇది మహావ్యాధి. బద్ధకం కనుక లేకపోతే ప్రతి మనిషి దేవేంద్రుడంత గొప్పవాడు అవుతాడు, ప్రతి మనిషి ఋషి అవుతాడు. మనిషిని ఋషి కానీయకుండా చేస్తున్నది ఏమిటంటే బద్ధకమే. వాయిదా, వాయిదా, ప్రతిదీ వాయిదా. ఆ వాయిదాలు వేయకుండా చేయగలగాలి ఖచ్చితంగా. అందుకోసం చెబుతున్నాడు ఇక్కడ, మంచి గుణాలన్నీ ఉన్నవాడికి ఒకవేళ ఏదైనా ఒక సన్నని దుర్గుణం ఒక్కవేళ తానొరసిన, ఒకవేళ వచ్చినప్పటికీ ఇట్లు చేయదగునోయని చెప్పిన మాన నేర్చుతాను. ఏమయ్యా ఇలా చేయడం పద్ధతేనా, ఏమిటయ్యా అలా చేస్తున్నావు అని కాస్త హితోపదేశం ఎవరైనా తల్లో తండ్రో గురువో ఎవరైనా చేస్తే మానుకుంటాడు. అంటే మన బుద్ధి ఎలా ఉండాలంటే ఎవరైనా మంచి మాటలు చెప్తే వినేలా ఉండాలి. పొరపాటు జరగచ్చు, ఎవరి చేతిలోనే జరుగుతాయి. తప్పులు చేయడం మానవ సహజం.